అందరికీ నమస్తే అండి. Welcome back to our channel S N T Zindagi. వైశాఖ మాసం అనగానే అందరికీ గుర్తొచ్చేది అక్షయ తృతీయ. అక్షయ తృతీయ అనగానే ఈ రోజుల్లో బాగా ట్రెండ్ నడుస్తుంది ఏంటి అంటే, శక్తి ఉన్న వాళ్ళు బంగారం కొనుక్కొని ఇంట్లో లక్ష్మీదేవి పూజ, ఏవైనా వాళ్ళ ప్రాంతీయ ఆనవాయితీ ఉంటే ఆ పూజలు చేసుకుంటున్నారు. అయితే ఈ వైశాఖ మాసంలో నేను ఏ పూజ చేసుకున్నానో ఈ వీడియో ద్వారా మీకు చూపిద్దామని మీ ముందుకు వచ్చేసాను. మా ప్రాంతీయంలో ఈ వైశాఖ మాసంలోని ఈ బంగారం కొనడం అదంతా మ్యాండేటరీ అయితే ఏమి కాదండి. మాకంటూ ఒక ప్రత్యేకమైన పూజ ఉంటుంది. అది అక్షయ తృతీయ రోజు కానీ, గంధం అమావాస్య కానీ, వైశాఖ మాసంలో వచ్చే ఏదైనా లక్ష్మీవారం కానీ, ఆదివారం కానీ, శనివారం కానీ కొన్ని దేవుళ్ళు మొక్కులు అయితే చెల్లించుకుంటారండి. అది ఇంటి దేవుళ్ళు కావచ్చు, లేదంటే ఆదినారాయణ స్వామి. ఆదినారాయణ స్వామి అంటే ఎవరో కాదండి, సాక్షాత్తు ప్రత్యక్ష భగవానుడు సూర్యనారాయణ స్వామి వారికి మొక్కులు చెల్లిస్తారు. ఈ పూజకి ప్రత్యేకంగా కావాల్సినవి ఏంటి అంటే చనివిడి, వడపప్పు, పానకము, మామిడి పళ్ళు అండి. మామిడి పళ్ళుతో పాటు మిగిలిన ఎన్ని రకాల పళ్ళు కావలిస్తే అన్ని రకాల పళ్ళు, అది మన శక్తి కొలది కూడాను అమ్మవారికి కానీ, తర్వాత మీ ఇంటి దేవుళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ దేవుళ్ళకి చూపించి నైవేద్యం పెట్టుకుంటారు. మా ప్రాంతీయంలో ఏంటి అంటే ఈ మామిడి పళ్ళు ముత్తైదువుకి తాంబూలం ఇచ్చినంత వరకు కూడాను అస్సలు తినమన్నమాట. ఎందుకు అంటే సీజనల్ ఫ్రూట్ కదండి. ఈ సీజనల్ ఫ్రూట్ని నైవేద్యం పెట్టి తరువాత అప్పుడు మేము తింటామన్నమాట. ఈ పూజ అయినంత వరకు కూడా మేము అసలు మామిడి పళ్ళు తినము. అదేవిధంగా మామిడి కాయలు కూడా ఫస్ట్ ఫస్ట్ దిగినప్పుడు ఉగాది వరకు కూడా మేము అసలు తినం. ఉగాది రోజు మామిడికాయ నైవేద్యం పెట్టి అప్పుడు ఉగాది రోజు తింటాం. చనివిడి, వడపప్పు, పానకము, తర్వాత పసుపు కుంకాలు ఇవన్నీ కూడా ముత్తైదువుకి ఇచ్చుకుంటాం. ఇవే చనివిడి, వడపప్పు, పానకము, దక్షిణ తాంబూలాలు, పంచ, తర్వాత అనేక రకాలైన పళ్ళు ఇవన్నీ కూడా మేము బ్రాహ్మణుడికి కూడా ఇచ్చుకుంటామండి. కావాలంటే ఈ వీడియోలో చూడండి. ఎందుకు అంటే బ్రాహ్మణుడు మాకు స్వామివారితో సమానం. ఈరోజు ఆయన్ని స్వామిగా భావించి మేము ఈ విధంగా తాంబూలాలు అయితే ఇచ్చుకుంటాము. ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ అన్ని చలవ పదార్థాలే ఉన్నాయి చూడండి. వడపప్పు, పానకము, చనిమిడి, కొబ్బరికోరు ఇవన్నీ చలవ పదార్థాలేనండి. ఈ చలవ పదార్థాలు ఎందుకంటే స్వామివారికి వైశాఖ మాసం అంటే చాలా ఎండలు ఎక్కువ ఉంటాయి. అది చల్లదనం చేయడం కోసం ఆదినారాయణ స్వామి మొక్కు అని అంటామన్నమాట. ముందే చెప్పాను కదా, సూర్యనారాయణ స్వామి, ఆదినారాయణ స్వామి అంటే సూర్యనారాయణ స్వామి. ఈ పూజలో మేము వాడేవన్నీ కూడా సీజనల్ ఫ్రూట్స్, సీజనల్ ఫ్లవర్స్ అనమాట. మల్లె పువ్వులు, యాక్చువల్లీ నాకు సంపంగి పువ్వులు దొరకలేదు కానీ మా ఊర్లో సంపంగి పువ్వులు దొరుకుతాయండి. ఆ రోజైతే ఇల్లంతా కూడాను గుమ్మగుమ్మమైన వాసన అనమాట. తర్వాత మామిడి పళ్ళు, పనస్తొనలు ఇవన్నీ కూడాను పూజలో పెట్టి ముత్తైదువులకి ఇస్తారనమాట. ఈ అక్షయ తృతీయ రోజు పళ్ళు ఇచ్చుకోవడం అంటే చాలా పెద్ద పండగలా చేస్తారు మా ఊర్లో. బట్ నాకు ఇక్కడ ఎలా కుదిరితే నేను అలా చేసాను. ఇది చూడండి, ఇది మా అమ్మగారి పూజ. ఇక్కడ ఉన్నవి నేను ఒకటి మిస్ చేశాను. ఏంటి అంటే వింధ్యామరలు. వింధ్యామరలు అంటే విసనకర్రలు అనమాట. మాకు అవి దొరకవు, కానీ మా ఊర్లో ఈ పళ్ళు పసుపు కుంకాలతో పాటు ఈ వింధ్యామరలు కూడా విసనకర్రతో ఒకసారి విసిరి తర్వాత ముత్తైదువుకి వాయనం అయితే ఇచ్చుకుంటారు. ఫ్రెండ్స్, ఇదండి వైశాఖ మాసంలో వచ్చే అక్షయ తృతీయ రోజు, లేదు అంటే గంధం అమావాస్య రోజు, లేదు అంటే ఏదైనా లక్ష్మీవారం, లేదు అంటే ఆదివారం నాడు నేను ఈ విధంగా పూజ అయితే చేసుకున్నాను. ఇది మా అత్తగారు వాళ్ళ ఇంట్లో పద్ధతి మరియు మా కన్నవారి ఇంట్లో కూడా ఇదే పద్ధతి. అందుకే నేను కూడా అదే పద్ధతిని ఫాలో అవుతున్నాను. మా నాన్నగారు ఏమన్నారంటే, ఉన్న పద్ధతిని మానద్దు, లేని పద్ధతిని తెచ్చుకోవద్దు. నేను అదే ఫాలో అవుతాను. సో మీరు కూడా మీ అత్తగారి ఇంట్లో ఏ పద్ధతి అయితే ఉంటుందో అదే మీరు ఫాలో అవ్వండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. Until then bye friends, thank you.